అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి పదమూడవ భాగం. రచయిత జానకి గారు. బిందు, అయ్యో దేవు గారు, నేనేం అనుకోలేదు, ఆయన ఉన్నారు కదా, కొంచెం ఇబ్బంది పడతారు. ఆయన ముందు మాట్లాడాలంటే నాకు ఇబ్బందిగా, వీలున్నప్పుడు కంపల్సరీగా మీకు మెసేజ్ చేస్తాను, నువ్వు ఫోన్ చేయకు. సరే బిందు గారు, నా వల్ల మీరు ఇబ్బంది పడొద్దు, కానీ నీతో మాట్లాడడం నాకు రోజు అలవాటైపోయింది. మీకు వీలున్నప్పుడే మెసేజ్ చేయండి ప్లీజ్, ఈ ఫ్రెండ్ని మర్చిపోవద్దు. సరే మర్చిపోను. మీరు భోజనం చేశారా? దేవ్, చేశానండి. మీరు మీ వారున్నట్లున్నారు కదా, ఇంకా ఫోన్ పెట్టేయండి. సరే అని ఫోన్ పెట్టేస్తుంది బిందు. ఫోన్ పక్కన పెట్టేసి వాసు ఏమైనా ఫీల్ అయి ఉంటారా, ఈయన ఎక్కడికి వెళ్ళారని బయటకొచ్చి చూస్తుంది. వాసు వాళ్ళ నాన్నగారితో మాట్లాడుతూ హాల్లో కూర్చుంటారు. బిందు వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్తుంది. వాసు బిందు వైపు చూసి, ఏంటి బిందు ఆలోచిస్తున్నావు, కూర్చోని అంటాడు. వాసు గారు మీరు మాట్లాడుతుండండి, నేను వంట చేయాలి, గౌతమ్ కూడా వచ్చే టైం అయింది కదా, వాడికి ఏమైనా స్నాక్స్ చేయాలి అని అంటూ బిందు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బిందు కిచెన్ రూమ్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో కూరగాయలు తీసి ఆయనకి గుత్తి వంకాయ కర్రీ చేస్తాను, చాలా ఇష్టంగా తింటారని వంకాయలు తీసుకొస్తూ ఉంటుంది బిందు. ఆయన మనసులో ఏమైనా అనుకుంటున్నారా ఏంటో, నాకెందుకు ఈ బాధగా అనిపిస్తుంది. తను భార్య వేరే వ్యక్తితో మాట్లాడితే తప్పుగానే అనుకుంటారు కదా. అన్నపూర్ణ, బిందు వంకాయలన్నీ కోసి కింద పడుస్తున్నావేంటి అని అంటుంది. బిందు ఒక్కసారిగా తుల్లిపడి వంకాయలు కింద పడేయడం చూసి, అది అత్తయ్య. అన్నపూర్ణ నవ్వుకుంటూ, మా అబ్బాయి గుర్తుకొస్తున్నాడా తల్లి నీకు? అదేం లేదత్తయ్య, ఏదో ఆలోచిస్తూ, వాడు దూరంగా ఉన్నప్పుడు పనులు చాలా బాగా చేసేదానివి, ఇప్పుడు వాడు దగ్గరగా ఉన్నప్పుడు ఇలా కూరగాయలన్నీ కోసి కింద పడేస్తున్నావు. అదేమీ లేదత్తయ్య, నేను వంట చేస్తానులే, కానీ నువ్వు వెళ్ళి అబ్బాయితో మాట్లాడుతూ ఉండు. మామయ్య వాసు గారు మాట్లాడుతున్నారు అత్తయ్య. మీ మామయ్య ఇప్పుడే బయటికి వెళ్ళారు, వాసు ఒక్కడే మీ రూమ్లో ఉన్నాడు, నువ్వు వెళ్ళి వాడితో మాట్లాడుతూ ఉండు, నేను వంట చేస్తానులే తల్లి. అది కాదత్తయ్య అని బిందు ఏదో చెప్పబోతూ ఉంటే, నేను చెప్తున్నాను కదా, నువ్వు వెళ్ళు, ఇక్కడ పనంతా నేను చూసుకుంటానులే అని అంటారు ఆవిడ. ఇంకేం చేయలేక బిందు అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. ఈ లోపల గౌతమ్ కూడా స్కూల్ నుంచి వచ్చేస్తాడు. బిందు, గౌతమ్ స్కూల్ నుంచి అప్పుడే వచ్చేసావా అని అడుగుతూ ఉంటే, గౌతమ్ కనిపించలేదా మమ్మీ, ఇప్పుడే వస్తే వచ్చావా అని అడుగుతున్నావేంటి నువ్వు, ఎక్కడ దొరికావు మమ్మీ అని అంటాడు. బిందు నవ్వేస్తూ, డాడీ వచ్చారు గౌతమ్ అని చెప్తుంది. ఏంటి మమ్మీ డాడీ వచ్చారా అని చాలా ఆనందపడతాడు గౌతమ్. మమ్మీ డాడీ ఎక్కడున్నారు త్వరగా చెప్పు అని అడుగుతాడు. రూమ్లో ఉన్నారు. గౌతమ్ పరిగెత్తుకుంటూ డాడీ డాడీ అంటూ రూమ్లోకి వెళ్తాడు. వాసు తన కొడుకును చూసి ఆనందంతో ఎత్తుకొని ముద్దులు పెడుతూ ఎలా ఉన్నావు నాన్న అని కౌగిలించుకుంటాడు. బిందు తలుపు దగ్గర నుంచి వాళ్ళ ప్రేమని చూస్తూ ఆనందపడుతుంది. డాడీ నాకేం తెచ్చావు, చాక్లెట్లు తెచ్చావా, బొమ్మలు తెచ్చావా? వాసు, నా బంగారు చిట్టి తండ్రికి చాక్లెట్ సరిపోతాయా, బొమ్మలు, చాక్లెట్లు, ఇంకా ఇంకా ఏంటి డాడీ? చెప్పు చెప్పు త్వరగా చెప్పు అంటాడు గౌతమ్. వాసు నవ్వేస్తూ బట్టలు. బిందు వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి ఓహో మీకు కొని వచ్చావా, నాకేమీ తీసుకొని రాలేదా అని మంచం మీద కూర్చొని బొంగుమూతి పెట్టుకొని అడుగుతుంది. గౌతమ్ నవ్వుతూ నువ్వేమైనా చిన్నపిల్లవా అమ్మా అలుగుతావు, నేను కూడా చిన్నపిల్లనే, చెప్పండి నాకేం తీసుకొచ్చారు అని అడుగుతుంది బిందు. ఇప్పుడైతే చెప్పలేను కానీ ఈ రాత్రికి అయితే చెప్తాను ఏం తీసుకొచ్చాను అంటాడు వాసు. బిందు కోపంగా ఇప్పుడు నేను అడిగేదేంటి, మీరు రాత్రికి చెప్పేదేంటి, నాకేమీ తీసుకొని రాలేదా అని అడిగితే వాసు నువ్వే బంగారంలా ఉన్నావు, ఇంకా నీకెందుకు, అందుకే ఏమీ తీసుకొని రాలేదు అంటాడు వాసు. సరేలేండి, అత్తయ్య మామయ్యకైనా తీసుకొచ్చారా లేదా అని అడుగుతుంది బిందు. వాసు మమ్మీకి ఒక చీర తీసుకొచ్చాను, అలాగే డాడీకి స్కాచ్ తీసుకొచ్చాను. బిందు కోపంగా మామయ్య గారికి మందు తీసుకొచ్చారా, ఆయన ఆరోగ్యం పాడు చేయటానికి ఇదేమీ హెల్త్ పాడయ్యేది కాదులే, కాస్ట్ ఎక్కువ కదా ఆయన తృప్తి కోసం. సరేలేండి భోజనం ఏం తినడానికి రండి. వాసు నవ్వేస్తూ ఏంటి వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి కొడుకే తీసుకొచ్చాడు, నాకేమీ తీసుకురాలేదని లోపలే కుళ్ళుకుంటున్నావు కదా వెళ్ళేది కాస్త. బిందు వెనక్కి తిరిగి అవును నాకే కాదు ఏ భార్యకైనా అలాగే అనిపిస్తుంది, భర్త ఒక పది రూపాయలు మల్లెపూలు తె తీసుకొచ్చిన ఆ ఆనందం చెప్పలేము, తెచ్చిన వస్తువు ఎంత రేటని చూడరు, నా భర్తకి నా మీద ఎంత ప్రేమ ఉందో అని చూస్తారు, ఆడవాళ్ళం కదా మేము ఇలాగే ఆలోచిస్తామనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాసు అనవసరంగా బాధ పెట్టినట్టున్నాను. బిందు కిచెన్ రూమ్లోకి వెళ్తుంది. అన్నపూర్ణ వచ్చావా అమ్మ, వంటలన్నీ అయిపోయాయి, తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద సర్దేయమ్మా, నేను మామయ్య గారిని పిలుచుకొని వస్తాను. అలాగే అని బిందు వాసుని గౌతమ్ని కూడా పిలువ అత్తయ్య. అన్నపూర్ణ నేను పిలుస్తానులే అని అంటూ ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బిందు వంటలన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటుంది. మళ్ళీ కిచెన్ రూమ్లోకి వస్తుంది. ఒక క్షణం ఆలోచిస్తుంది బిందు, దేవ్ భోజనం చేశారో లేదో అని ఒక్కసారి మెసేజ్ చేద్దామని ఫోన్ తీసుకొని మెసేజ్ చేస్తుంది. దేవ్ వెంటనే రిప్లై ఇంకా లేదేంటి బిందు, నువ్వు తిన్నావా అని అడుగుతాడు. ఇంకా లేదు, నువ్వెక్కడున్నావు? ఆఫీస్ నుంచి వస్తున్నాను, ఈరోజు వర్క్ ఏం లేదు. అవునా, రాజు వర్క్ ఎలా చేస్తున్నాడు? తనకి చాలా టాలెంట్ ఉంది బిందు. అవునా? అవును, వర్క్లో అయితే సిన్సియర్గానే ఉన్నాడు. ఒక్కొక్కసారి నన్ను నేను చూసుకుంటున్నట్టుగానే ఉంది అతన్ని చూస్తూ ఉంటే. వాడు చాలా మంచివాడు దేవ్. తెలిసిన అబ్బాయా? కాదు. తనెవరు నాకు కూడా తెలియదు. అనుకోకుండా ఒకరోజు ఆటో ఎక్కాను, అప్పుడు తన గురించి అంతా చెప్పాడు అని దేవ్కి చెప్తుంది. ముక్కు ముఖం తెలియని అబ్బాయి కోసం ఇంత ఆరాటపడుతున్నావా బిందు? వాడు నన్ను అక్క అని పిలిచాడు. వాడికి నేనేమవుతానని ఫ్యామిలీ గురించి తన లవర్ గురించి అంతే చెప్పాడు. నాకు తోచిన సహాయం ఏదో నేను చెయ్యాలని అనుకున్నాను, చేశాను. మీరు చాలా గ్రేట్ అండి బిందు. నేను కాదు, మీరు చాలా గ్రేట్. ఎవరో ఏంటో తెలియదు కానీ నేను ఒక మాట చెప్పగానే మీరు తన కోసం ఉద్యోగం ఇచ్చారు చూడండి, తనేంటో కూడా తెలియకుండా తనకి సహాయం చేశారు. మీరు చాలా గ్రేట్ అని అంటుంది బిందు. అన్నపూర్ణ అమ్మా బిందు, కిచెన్ రూమ్లో ఏం చేస్తున్నావు? అందరూ కూడా ఇక్కడ భోజనానికి కూర్చొనున్నారు, త్వరగా రా అని అంటూ పిలుస్తుంది. ఆ అత్తయ్య వస్తున్నా అని అంటూ బిందు అని దేవ్కి మెసేజ్ చేస్తుంది. అత్తయ్య పిలుస్తున్నారు, నేను మళ్ళీ మెసేజ్ చేస్తాను అని అని దేవ్ బిందు గారికి ఒక ఫోటో పంపుతున్నాను, ఒక్క నిమిషం ఆగండి చూడండి అని మెసేజ్ చేస్తాడు. బిందు తన ఫోన్ పక్కన పెట్టేసి హాల్లోకి వెళ్ళిపోతుంది. అన్నపూర్ణ కిచెన్ రూమ్లో ఏం చేస్తున్నావమ్మా? కిచెన్ రూమ్ని క్లీన్ చేస్తున్నాను అత్తయ్య. ఇప్పుడు ఆ పనంత అవసరమా, టైం అవుతుంది కదా, భోజనం చేయి దా కూర్చో అంటాడు వాసు. బిందు అందరికీ వడ్డిస్తుంది. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తారు. బిందు అత్తయ్య మావయ్య మీరు వెళ్ళి పడుకోండి. అన్నపూర్ణ ఉదయం శుభ్రం చేసుకుందాంలేమ్మా, నువ్వు కూడా వెళ్ళి పడుకో, అబ్బాయి ఎదురు చూస్తూ ఉంటాడు కదా, ఉదయానికి అంతా చిరాగ్గా ఉంటుంది అత్తయ్య, టైం ఇంకా ఎంతో అవలేదులే, నేను శుభ్రం చేసే పడుకుంటాను, మీరు వెళ్ళండి అంటుంది బిందు. అన్నపూర్ణ సరే నీ ఇష్టం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బిందు డైనింగ్ టేబుల్ మీద ఉన్న అన్నీ తీసి కిచెన్ రూమ్లో పెట్టి సింక్లో గిన్నెలు తోమడం స్టార్ట్ చేస్తుంది. ఆ వాట్సాప్లో మెసేజ్లు వస్తాయి. బిందు ఫోన్ చూసి ఇదేంటి ఇదేంటి దేవ్ ఫోటో పెట్టారు, వాట్సాప్లో ఫోటో చూస్తుంది. అయ్యో కుందేలు పిల్ల దీనికి ఏమైంది, బ్లడ్తో కూడా ఉంది అని వెంటనే దేవ్కి ఫోన్ చేస్తుంది బిందు. ఆ బిందు చెప్పు. నేను చెప్పడం కాదు, ఆ కుందేలు పిల్లకి ఏమైంది అని అడుగుతుంది బిందు. అది నేను డ్రైవింగ్ చేసుకుంటూ వస్తుంటే పక్కన దానికి గాయమయ్యి కనిపించింది, బ్లడ్తో పడుంది, పాపం అని తీసుకొని నీకు ఆ ఫోటో పంపించాను, నువ్వేమో చూడలేదు కదా అంటాడు దేవ్. అత్తయ్య పిలిచారు దేవ్, అందుకే నేను ఫోన్ పక్కన పెట్టేసి వెళ్ళిపోయాను అని అంటుంది. ఓహ్ అవునా? అవును. ఇప్పుడు దాన్ని ఏం చేశావు? నా పక్కనే ఉన్న ఒక హాస్పిటల్లో ఉంటే తీసుకుని వెళ్ళాను, గాయానికి కట్టు కట్టారు, మెడిసిన్ రాసిచ్చారు, తీసుకున్నాను. బిందు రియల్గా నువ్వు గ్రేట్ దేవ్, అందుకే నేనేం చేశాను, అది కూడా మనలాంటిదే కదా, అందరూ అలా ఆలోచించరు కదా. ఇంతకీ భోజనం చేసావా దేవ్? ఆ ఇప్పుడే తిన్నావు, నువ్వు తిన్నావా? ఆ తిన్నాను బిందు. మరి ఇప్పుడు ఆ కుందేలుని ఏం చేస్తావు? నాతో పాటే పెంచుకుంటాను బిందు, కానీ రోజు ఫోటో తీసి పంపించు, చాలా క్యూట్గా ఉంది, నీలాగే కదా. నాలా ఉందా? అవును నీలాగే అందంగా ఉంది బిందు. నేను చెప్పాను కదా నల్లగా ఉంటానని. అవునా, ఫోటోలు చూశానులే, నీ చేతులు నల్లగా కనిపిస్తున్నాయి, నువ్వు చాలా నల్లగా ఉంటావు, అయినా బాగుంటావు బిందు. బిందు నవ్వేస్తూ సరే నేను ఉంటానని ఫోన్ పెట్టేస్తుంది. బిందు కిచెన్ రూమ్లో పనంతా పూర్తి చేసుకుని బెడ్రూమ్కి వెళ్తుంది. వాసు గారు ఏం చేస్తున్నారు? వాసు ఇప్పటి వరకు గౌతమ్ నాతో ఆడి నిద్రపోయాడు, ఇప్పుడు నువ్వు వస్తే నీతో కూడా ఆడుకుందామని చూస్తున్నాను. నాతో ఆట అంటే కష్టమేమో మీకు? పర్వాలేదు ఓపిక పడతానులే, నీతో మాట్లాడడం కష్టమే, నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పేసి వెళ్తుంది బిందు. వాసు నేను కూడా హెల్ప్ చేయడానికి వస్తాను అంటే బిందు నమస్కారం పెట్టి అంత అవసరం లేదు మహాన్ బావా, నీకు అవసరం లేకపోవచ్చు కానీ నాకు చాలా అవసరం, ప్లీజ్ వస్తాను అంటాడు. మరీ చిన్నపిల్లాళ్ళు అయిపోతున్నారండి మీరు అని పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ వేసేసుకుంటుంది. వాసు ఇప్పుడు పరిగెత్తి డోర్ వేసుకున్నావు ఎలాగా, నా పక్కనే పడుకోవాలి కదా, అప్పుడు ఎక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తావో చూస్తానని తనలో తనే నవ్వుకుంటూ ఉంటాడు. బిందు ఫ్రెష్ అయ్యి నైటీ వేసుకొని వస్తుంది. వాసు నైటీ వేసుకున్నావేంటి, చీర కట్టుకో అంటాడు. ఇప్పుడు నైటీ కాకపోతే చీర, ఆ చీర అని సాగదీస్తావేంటి, ఆ చీరలో ఎంత సెక్సీగా కనిపిస్తావో తెలుసా మీరు? నా వల్ల కాదు, నేను నైట్ చీరతో పడుకోలేను, ఆ చీర నేను విప్పిస్తాను కదా. ఏంటండి మీరు ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారు?
అంతే కదా, ఒంటి మీద ఏ రోజైనా బట్టలు ఉంచానా నేను చెప్పు. బిందు సిగ్గుపడిపోతూ చాలులేండి, వినలేకపోతున్నాను మీ మాటలు. అన్నపూర్ణ డోర్ కొడుతుంది. ఒరే వాసు తలుపు తీరా అని. అమ్మెందుకు తలుపు కొడుతోంది, ఇది మరీ బాగుంది, నేను మీ దగ్గరే కదా ఉన్నాను, నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది అంటుంది బిందు. సరే నేను తీస్తాను, మీరు ఆగండి నేను తీస్తానని బిందు తలుపు దగ్గరికి వెళ్ళి డోర్ తీస్తుంది. డిస్టర్బ్ చేశానా అంటుంది అన్నపూర్ణ. బిందు నవ్వేస్తూ అదేం లేదత్తయ్య, మీ అబ్బాయి మాట్లాడుతున్నారు అని సిగ్గుపడుతూ చెప్తుంది. అన్నపూర్ణ వాసు దగ్గరికి వచ్చి గౌతమ్ని మా రూమ్లో పడుకోబెట్టుకుంటావురా. బిందు పర్వాలేదు అత్తయ్య, వాడుంటే ఇప్పుడు ఏమైంది అని అంటుంది బిందు. అన్నపూర్ణ అలా అని కాదమ్మా, వాళ్ళ తాతయ్య వాడిని తీసుకొని రమ్మని చెప్పారు. బిందు వాడు పడుకున్నాడు అత్తయ్య అని అంటుంది. సరేలే నేను తీసుకొని వెళ్తాను అని గౌతమ్ పడుకున్న వాడిని భుజం మీద వేసుకొని తీసుకొని వెళ్తుంది అన్నపూర్ణ. బిందు మర్చిపోయాను, డైనింగ్ టేబుల్ దగ్గర మల్లెపూల దండ ఉంటుంది పెట్టుకో. బిందు సిగ్గుపడుతూ ఇప్పుడు అవన్నీ ఎందుకత్తయ్యా అని అడుగుతుంది అన్నపూర్ణ. నువ్వు దగ్గరగరా అని పిలుస్తుంది బిందుని. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.